ఇప్పుడు మీరు చూస్తున్న పంచాయతీ అప్రూవల్ కలిగిన ఓపెన్ ప్లాట్స్ సేల్ కి వచ్చాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ కేవలం 100 గజాలు 3 లక్షలకే ఇస్తున్నారు. ఈ venture 60 feet road, BT road నుంచి సెకండ్ బిట్ లోనే ఉంది. ఈ లేఅవుట్ లోపల చూసుకుంటే అన్ని మీకు 30 ఫీట్ రోడ్స్ తో ఉంటాయి. ఆల్రెడీ మీకు ఇందులో సోలార్ సిస్టమ్ తో ఉన్న స్ట్రీట్ లైట్స్ కూడా పెట్టారు. ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసుకుంటే టోటల్ గా 3 ఏకర్స్ లో 72 ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి 100, 144, 200 సైజెస్ ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 1750 రూపాయలు ఉంది. ఇందులో మీకు కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే రాజధాని సిటీ ఓఆర్ఆర్ కి ఇంత తక్కువ బడ్జెట్ లో ఎక్కడా దొరకవు. ఇక్కడ మీరు తీసుకోవడం వల్ల ఫ్యూచర్ లో అప్రిసియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు దాచవరం ఊరికి 1 కిలోమీటర్ దూరంలో, జుజ్జూరు ఊరిలో ఉన్న నరసింహస్వామి టెంపుల్ కి కూడా 5 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. ఇందులో అతి ముఖ్యమైన 6 కిలోమీటర్స్ దూరంలో విజయవాడ గుంటూరు అవుటర్ రింగ్ రోడ్ కి అతి దగ్గరలో ఉంది. ఇక్కడ మీకు 7 కిలోమీటర్ దూరంలో ఎర్రుపాలెం నంబూరు రైల్వే స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం వల్ల మీకు అప్రిసియేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఓపెన్ ప్లాట్స్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్న కంచికచర్ల నుంచి 12 కిలోమీటర్ల దూరంలో దాచవరం ఊరికి ఆనుకుని ఉన్నాయి ఈ ఓపెన్ ప్లాట్స్. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.